కూటమి ప్రభుత్వంతోనే ఏపీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అభిప్రాయపడ్డారు. ప్రముఖ సినీ దర్శకులు మోహర్ రమేష్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విశాఖ నగరంలోని సీతంపేట పెట్రోల్ బంక్ ఎదురుగా ఆదివారం జనసేన విశాఖ సిటీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం వంశీకృష్ణను అభినందించారు. ఈ తర్వాత ఏర్పాటు చేస్తున్న మీడియా సమావేశంలో వంశీకృష్ణ మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కూటమి ప్రభుత్వంలోనే పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ప్రకృతి అందాలు కలిగిన విశాఖను ఆర్థికంగా ఎదగడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు. వైసీపీ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్ పై నమ్మకం లేక ప్రజలంతా వైసీపీని ఎన్నికల్లో ఓడించారన్నారు. కార్యకర్తలు, నాయకులు కూడా వైసీపీ నుంచి బయటికి వచ్చేస్తున్నారని, త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కూటమి తప్పకుండా పోటీకి దిగుతుందని స్పష్టం చేశారు. దర్శకులు మోహ రమేష్ మాట్లాడుతూ విశాఖలో వంశీ అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ముందే పవన్ కళ్యాణ్ చెప్తామని గుర్తు చేశారు. గెలుపుతో కొత్త కార్యాలయం ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.
అన్న మహేంద్ర గారు, అలాగే రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, ఇంకా ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈరోజు చాలా కాలంగా పార్టీకి ఒక వేదిక కావాలి, ఇక్కడ నుంచి కార్యక్రమాలు పేదలకు, అలాగే పార్టీ నాయకులకు, అలాగే ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా అండగా ఉండాలి, ఒక మంచి ప్లేస్ కావాలి, ఒక వేదిక కావాలని కోరుకున్నాం. ఆ వేదిక ఈ రోజు నుంచి ప్రారంభమైంది. రేపటి నుంచి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీ విధి విధానాలు కానీ, మొత్తం పార్టీకి సంబంధించి ఏ యాక్టివిటీ అయినా, ప్రజలకు సంబంధించి ఏ సమస్యలు కూడా ఇక్కడ నుంచే యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దీనికి అటు మీడియా మిత్రులు కానీ, పార్టీ నాయకులు కానీ, ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు, ఒక అద్భుతమైన పరిపాలన స్టార్ట్ అయింది. ఈరోజు గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఏ విధంగా ఆ పార్టీని చీకొట్టారు, ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు, ఆ రోజు దీపావళి ఏ విధంగా చేసుకున్నారు, ఆ పార్టీ ఓడిన రోజు కూడా ప్రజలు అదే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం దీపావళి కానీ ఇంకా అన్ని పండుగలు కలిపి చేసుకున్నారు. సో ఇలాంటి పరిస్థితుల నుంచి ఒక మంచి పరిపాలన కావాలి, ఒక అద్భుతమైన పరిపాలన ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తులు కావాలని చెప్పేసి ఎన్డీఏ కూటమిని ఎన్నుకోవడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రముఖ మీకు అందరికీ తెలిసిన విషయం, ఆయన ఎలాంటి పరిపాలన అందిస్తున్నారో, ఎలాంటి పరిపాలన అందించారో. సో ఆయన ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారి యొక్క సారథ్యంలో ఒక అద్భుతమైన పరిపాలన జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో సంక్షేమ పథకాలు ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, సమాన స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి, ఈ రాష్ట్రం దేశంలో నెంబర్ 1 అభివృద్ధిలో ఉండాలని ఒక తపనతో ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికి ప్రజల యొక్క సహకారం, ప్రతి ఒక్కరి యొక్క సహకారం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా విశాఖపట్నాన్ని అభివృద్ధిలో పదవులు నడిపించడానికి అటు ఎయిర్పోర్ట్ కానీ, పోలవరం వాటర్ కానీ, సుజల స్రవంతి కానీ, అలాగే బ్రిడ్జ్ రోడ్ కానీ, ఇలాగా IT పార్కులు కానీ అన్ని కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి మనం జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు జరిగినటువంటి రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. అన్నిటికంటే కూడా విశాఖపట్నం ఒక ఆర్థిక రాజధానిగా, ఒక ఆర్థిక ముంబై ఎలాగైతే దేశానికి ఆర్థిక రాజధానిగా ఉందో అదే విధంగా ఇవాళ విశాఖపట్నం మీ రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా ఉండబోతా ఉంది. అటు పరిశ్రమలు కానీ ఇటు IT కానీ అన్ని కూడా రాబోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహకరిస్తా ఉన్నారు. విశాఖపట్నం అనేది ప్రకృతి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఒక నగరం కాబట్టి ఈ నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకోవడం బాధ్యత మన మీద ఉంది. ఈ నగరం అభివృద్ధి జరిగితే రాష్ట్రం అంతా కూడా పూర్తి స్థాయి అభివృద్ధి జరిగినట్టు భావిస్తా ఉన్నారు. కాబట్టి ఈ నగరం అన్ని వసతులు ఉన్నటువంటి ఈ నగరానికి అటు పరిశ్రమలు కానీ ప్రతి ఒక్కరు పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఇటువైపు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేయడం మా వంతు సహాయం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతో మంది వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కానీ మొత్తం వచ్చి ఈ పార్టీ కార్యాలయాన్ని ఓపెనింగ్ లో పాల్గొన్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా అన్న మెహర్ రమేష్ గారు మీకు మాట్లాడతారు.
ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఇలా స్టార్ట్ చేసి ఇలా జరగడం అనేది వైజాగ్ సిటీ ఆఫ్ డెస్టినీ ముందే చెప్పాడు, భయ్యా హైయెస్ట్ మెజార్టీతో గెలవబోతున్నారు మీరు అని చెప్పాడు. నేను ఈ విషయం అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా వంశీభయ్య అనేది వైజాగ్ సౌత్ లో హైయెస్ట్ మెజార్టీ అంత బాగా వర్క్ చేస్తారు. ఆయన చెప్పింది చేసి నిరూపించారు. ఈ రోజు స్టేట్ లోనే హైయెస్ట్ మెజార్టీ వంశీకృష్ణ యాదవ్. అంటే అలాగే పార్టీని, పార్టీ కార్యాలయాన్ని బట్టి ఈ లెవెల్లో తీసుకెళ్తామని కూడా ఆయన ముందే చెప్పారు. ఎలక్షన్ ముందే నాతో చెప్పడం జరిగింది. సో అది ఈ రోజున మళ్ళీ చేసి చూపించారు. వైజాగ్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఈయన దగ్గర అంటే సమస్యలు చూసి వచ్చిన వంశీకృష్ణ గారికి జనసేన మన నాయకుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత డెఫినెట్ గా దీన్ని ఆయన చెప్పినట్టు ఇండస్ట్రియల్ జోన్ లోనే కాదు, పోర్ట్ జోన్ లోనే కాదు, అన్ని రకాలుగా సహజ వనరులు ఉన్న మన విశాఖపట్నాన్ని సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కూడా జనసేన దగ్గరే ఉంది. సో సినిమా రంగంగా కూడా దీన్ని చాలా విస్తృతంగా అభివృద్ధి చేసే దిశగా ఉంది. సో వైజాగ్ చాలా మంచి రోజులు వచ్చాయి, 100% అది నేను చెప్పగలను. ఇక్కడ బాంబే అవ్వచ్చు, చెన్నై అవ్వచ్చు, ఇది పోర్ట్స్ ఉండి సీ ఉండే సిటీస్ లో జనరల్ గా సినిమా ఇండస్ట్రీ ఉంటుంది. మనకే అది లేదు, హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం కాబట్టి ఇప్పుడు వైజాగ్ సెంట్రిక్ గా అది కూడా డెఫినెట్ గా అభివృద్ధిలో తీసుకురాబోతున్నారు మన మినిస్టర్ కందుల దుర్గేష్ గారు. అలాగే డెఫినెట్ గా టూరిజం సైడ్ కూడా వైజాగ్ కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. దీని మీద చాలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీని మీద దృష్టి ఉంది. సో వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ వైజాగ్ అభివృద్ధి చాలా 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 ప్రగతి పథంలో వెళ్తుందని నేను 100% నమ్ముతున్నాను. Thank you.
ఆయన ఏ పొజిషన్లో చూడాలో దాన్ని చూసేంత వరకు కూడా ఇక్కడున్న జనసైనికులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. రానున్న రోజుల్లో పార్టీలోకి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తాం. ఒక మంచి పేరున్న ప్రతి నాయకులు కూడా పార్టీలో తీసుకుంటాం. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, నెంబర్ 1 పొజిషన్ లో జనసేన ఉండడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఏది చెబితే అది చేయడానికి జనసేన సిద్ధంగా ఉన్నాం. పార్టీ బలోపేతం కోసం మనం జరిగిన మెంబర్షిప్ డ్రైవ్ చూశారు. అసలు ఎలా జరిగిందో కూడా కేఎస్ఎల్ సర్పంచ్ ఊహించుకుంటేనే అంటే పార్టీ మీద ఎంత నమ్మకం ఉందో, పవన్ కళ్యాణ్ మీద ఎంత నమ్మకం ఉందో తెలుస్తుంది. సో దాన్ని సహకరించిన జన సైనికులకు, నాయకులకు, ముఖ్యంగా ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం పనిచేస్తున్న ప్రతి జన సైనికుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సార్, ఇందాక రాష్ట్రంలో దీపావళి పండుగ చేసుకుంటానని చెప్పారు. ఇప్పుడు నిన్న కూటమి మన వైసీపీ వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత పండుగ మళ్ళీ రాబోతుంది, మేము మళ్ళీ గెలుస్తున్నాం అని అంటున్నారు. బొత్స సత్యనారాయణ, కన్నబాబు.
వాళ్ళకి దీపావళి అనేది కనపడదు. వాళ్ళకి దీపావళి కనపడాలంటే ఇంకొక 20 సంవత్సరాలు ఆగాలి. ఆ పార్టీ మీద కానీ ఆ నాయకుడి మీద కానీ నమ్మకం ప్రజల్లో లేదు, నాయకుల్లో లేదు. మీరు మొన్న జీఎంజీ ఎలక్షన్ చూశారు, వాళ్ళకి ఎంతమంది కార్పొరేటర్లు ఉన్నారు, ఏ విధంగా ఓడిపోయారు, మొత్తం ఓడిపోయారు. రేపు కూడా ఖచ్చితంగా మొన్నే మీకు చెప్పాం, క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత సోదులు కూడా కనపడకుండా పోతారు, అడ్రస్ కూడా కనపడదు, మీరు రాసి రాసి పెట్టుకోండి.
ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది, ఇంకా అభ్యర్థి కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
రేపు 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 డిసైడ్ అయిపోతుంది, ఖచ్చితంగా డిసైడ్ అయిపోతుంది.
ఖచ్చితంగా
డిసైడ్ అయిన తర్వాత మీరు చెప్పారు చూసారా, దీపావళి రాబోతున్నారు. దీపావళి కాదు వచ్చేది, వాళ్ళకి అమావాస్య వస్తుంది.
ఖచ్చితంగా అభ్యర్థి పెడతారు సార్, ఖచ్చితంగా అభ్యర్థి
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి దీపావళి రోజు అమావాస్య చూపిస్తాం,
పోటీలో పెడతారా?
ఖచ్చితంగా ఉంటుంది. No doubt. అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు అడిగితే చెప్పారు. ఇప్పుడు ఇంకా ఆయన ప్రకటించారు కదా, ఆయన మధ్యలో ఏముందని మాకు తెలియదు కదా. ఆయన ఒకసారి ప్రకటించిన తర్వాత మేము చెప్తాం.
సార్, గతంలో దువ్వాడ పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా విమర్శించారు. ఇప్పుడు ఆయన పరిస్థితి అలా ఉంది కదా, దాని మీద మీ కామెంట్ ఏంటి?
గతంలో దువ్వాడ శ్రీనివాసరావు
గతంలో పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా
అదే చెప్తున్నా, ఆయన పరిస్థితి ఉన్నాను పాపం.
ఆయన పరిస్థితి మీద మీ కామెంట్ ఏంటి?
ఆయన ఎప్పుడు ఎలా ఉంటాడనే విషయం పాపం నాకు కూడా మిత్రుడే, అది పర్సనల్ సబ్జెక్టు, మనం టచ్ అయిపోతే మంచిది. పాపం ఒకసారి ఏడుస్తాడు, ఒకసారి తిడతాడు, ఒకసారి ఆవేశపడతా ఉంటాడు. ఆయన చాలా కష్టాలు ఉన్న ఆయనకి మా సానుభూతి తెలియజేస్తాం.
ఎన్నికల్లో వైసీపీకి మెజార్టీ ఉందని తెలిసినా గెలుస్తారు, వాళ్ళకి అభరోసా వస్తున్నారు. వైసీపీ ఎంతవరకు కరెక్ట్?
అది మంచి ప్రశ్న చేశాడు. ఇప్పుడు ఇంతకు ముందు గెలిచారు వాళ్ళు, ఇప్పుడు ప్రజలు ఏం నిర్ణయించారు? డిపాజిట్ లేకుండా ఓడించారు. ప్రజలు డిపాజిట్ లేకుండా ఓడించినప్పుడు నాయకులు కూడా ఓడించారు కదా మనం అని చెప్పి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. మనం చూశారు కదా మీరు కార్పొరేట్ ఎలా ఓడిపించారు. అలాగే మనం ప్రజా వ్యతిరేకత మన మీద ఉంది కాబట్టి మనం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు చేసిన వేస్ట్, ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా వాళ్ళు వేద్దాం, వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు.
సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి 400 ఓట్ల వ్యత్యాసం ఉంది మీ కూటమికి వైసీపీకి అని వాళ్ళు అంటున్నారు. అది భర్తీ చేయడం సాధ్యమేనా?
భర్తీ ఏం చేయవుతుందని వాళ్ళే చేస్తారు. ఎందుకంటే మేము ఓడిపోయాం కదా, ప్రజలు మాకు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మా ఓట్లని కూడా ఎన్డీఏకి వేయాల్సింది అనేది వాళ్ళే డిసైడ్ అయిపోయారు. మన జీవన్ చూసాం కదా మనం, ఖచ్చితంగా మనకే చేస్తారు, మీరేం డౌట్ లేదు. వాళ్ళు ప్రస్తుతానికి Bermuda camp, Indonesia camp, Bangladesh camp పెడుతున్నట్టున్నారు, బ్యాంకాక్ కూడా క్యాంప్, ఎన్ని క్యాంపులు పెట్టినా ఇక్కడ నుంచి ఓటు మాత్రం మాకే చేస్తారు. ఇది కన్ఫామ్. ఏం ఆలోచన చూసుకోండి. కావాలంటే మనం మీకు బయట లోపలికి వెళ్తే ఏం చెప్పా, ఓటు లోపల ఏం చెప్పి మీరు అడిగారు, మేము 10 10 గెలుస్తున్నామని అని చెప్పాం. ఇది కూడా 150 ఓట్లు మెజార్టీ గెలుస్తాం, 150 ఓట్లు మెజార్టీ గెలుస్తాం. ఎలక్షన్
సార్, వన్ టౌన్ లో రైతు బజార్ ఎందుకు ఏర్పాటు చేయట్లేదు?
చూస్తున్నాను, చేస్తున్నాను. ఇప్పుడు 100 సంవత్సరాలు జరగలేదు ప్రకటించేవాడిని ఖచ్చితంగా 100% చేస్తున్నాం, 100% చేస్తున్నాం. వన్ టౌన్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో 50 సంవత్సరాల నుంచి చేయని ప్రతి సమస్యని ఈ 5 సంవత్సరాల్లో నేను కంప్లీట్ చేస్తాను. రాసి పెట్టుకోండి.
సొల్యూషన్ ఆల్రెడీ పోర్టు వద్ద ప్రణాళిక వాళ్ళు సిద్ధం చేశారు. ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక పోర్టు చైర్మన్ గా చేశారు. ఆయనకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రజలు డైరెక్ట్ గా సీ దగ్గర నుంచి సీ లోపలికి వెళ్ళే విధంగా ఒక పార్క్ తయారు చేశారు. వెంకటేశ్వర టెంపుల్ చుట్టూ మంచి చైర్మన్ వస్తే ఎలా ఉంటుందో, ఒక మంచి వ్యక్తి పరిపాలిస్తే ఎలా ఉంటుందో అనడానికి పోర్టు చైర్మన్ గారు ఉన్న పోర్టు చైర్మన్ నిదర్శనం. ఒక అద్భుతంగా ఆయన ఒక ఏరియా కూడా చూపించడం జరిగింది. చాలా బాగా చేశారు. అలాగే మేజర్ ఎఫెక్ట్ ఎస్ఎల్ కెనాల్, ఆ కెనాల్ కూడా సుమారు 20 కోట్లు అవసరం అయితే మ్యాక్సిమం మేము ఇస్తాం, మిగిలిన జీఎంసీ నిధులతో అది కంప్లీట్ చేయమన్నారు. అది కానీ ఎస్ఎల్ కెనాల్ కానీ కంప్లీట్ అయిపోతే పోర్టు కాలుష్యం 90% అయిపోతుంది.
గతంలో మీరు సినిమా ఇంట్రడ్యూస్ చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఏమైనా సినిమా తీయబోతున్నారా?
సినిమాలా ఇప్పుడు ముందు రాజకీయ సినిమా చూసుకున్న తర్వాత ఆ సినిమా చూసుకుందాం చేశారు. అన్న డైరెక్టర్ గారు మాకున్న ఆ అనుబంధంతో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తామంటే ఒక అన్న లెక్క పెట్టమంటే పెట్టారు అంతే. ఓకేనా?